కవిత వ్యవహారంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో సినిమా నడుస్తోందన్నారు. BRS లో నాలుగు ముక్కలాట నడుస్తోందని, హరీష్ రావు, కవిత, కేటీఆర్, సంతోష్ మధ్య నాలుగు ముక్కలాట ఉందన్నారు. కేసీఆర్ జోకర్ ప్లేస్లో ఉన్నారని బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ కుటుంబ గొడవ వల్ల ప్రజలకు ఏం మేలు జరుగుతుందన్నారు. Congress ఆధ్వర్యంలోనే పొలిటికల్ డ్రామా నడుస్తోందని బండి సంజయ్ చెప్పారు.
ఈవో గారితో మాట్లాడతా, తప్పకుండా ఆ గోవులను రక్షించాల్సిన బాధ్యత వేములవాడ రాజేశ్వర దేవస్థానం మీద ఉన్నది. పైసలు తక్కువ, మీరు గోవులను రక్షించకుంటే ఇక భక్తులకు ఏం సౌకర్యం కల్పిస్తారు? గోవులను రక్షించకుంటే ఏం తక్కువైంది? గతంలో కేసీఆర్ గారు వేసి రాయలసీమ దేవస్థానం పైసలు తీసుకుపోయి వేరే కాడ పెట్టాడు. మరి కనీసం ఆ గోవులను రక్షించడానికి సరైన సదుపాయాలు కల్పించి, సరైన సౌకర్యాలు కల్పించి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఇలా అధికారుల మీద ఉంది. నేను వెంటనే ఈవో గారితో మాట్లాడితే ఇప్పుడు వెంటనే తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వాళ్ళని ఆదేశిస్తాను. మేము గదే గిరిగీసుకొని కూర్చుంటామని కాదు కదా. భక్తుల సంఖ్య పెరుగుతున్నది, గోవుల సంఖ్య పెరుగుతున్నది, ఆదాయం పెరుగుతున్నది. కాబట్టి దాని తగ్గట్టు ఏర్పాటు చేసుకున్న బాధ్యత అధికారులు. ప్రతిసారి ఈ సంఘటన ఇటువంటి సంఘటన జరిగినప్పుడల్లా గదే కారణం చెప్తే తప్పది, అదే కారణం చెప్పి టైం పాస్ చేస్తే తప్పది. కాబట్టి నేను ఆ అధికారులతో వెంటనే మాట్లాడే ప్రయత్నం చేస్తాను. రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలు దేశద్రోహ వ్యాఖ్యలు అవి. ఇది పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషించే విధంగా ఉంది. ఇది భారత సైన్యం యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. ఆడ పోయి యుద్ధం చేసింది నరేంద్ర మోడీ గారు రైఫల్ వేయలే, భారత సైనికులు చేశారు, భారత సైనికులు చేశారు. భారత సైన్యం భారత సైన్యం మీద మీకు నమ్మకం విశ్వాసం లేదా? ఆర్మీ చీఫ్ మీద మీకు నమ్మకం విశ్వాసం లేదా? ఎవరి మీద విశ్వాసం లేదు మీకు? పహల్గాం సంఘటన జరిగిన పదిహేను రోజుల పాటు తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసినటువంటి సైన్యం భారత సైన్యం, అటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. పదకొండు డిఫెన్స్ బేస్లను ధ్వంసం చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. వంద మంది ఉగ్రవాదులను మట్టువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. సామాన్య ప్రజలకు ఇబ్బంది కావద్దని కోరుకున్నాం. నేను వినలేదన్న, నేను వినలేదు. ఇప్పుడు Congress పార్టీ అంత పొలిటికల్ డ్రామా అంతా Congress పార్టీదే. ఆ కవితక్క విషయం కూడా Congress పార్టీదే. Kalvakuntla arts creation Kalvakuntla arts creations ఆధ్వర్యంలో సినిమా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు తీన్ పత్తా అన్నాము, చూసారు చాలా మంది తీన్ పత్తా పత్తల, ఇప్పుడు చార్ పత్తా ఆట నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ ఆధ్వర్యంలో చార్ పత్తా ఆట నడుస్తుంది. హరీష్ రావు హరీష్ రావు గారు, కవిత గారు, కేటీఆర్ గారు, సంతోష్ రావు గారు, చార్ పత్తా ఆట నడుస్తున్నది. దీనిలో కేసీఆర్ గారు పంపించుకొని జోకర్ ప్రెస్ పెట్టారు. దీంతో ఏమన్నా ఇప్పుడు ఈ చర్చతోని, ఈ కవితక చర్చనో దీంతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏమైనా లాభం జరుగుతుందని చెప్పండి. ఇది సమస్య అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మీడియాలో డిబేట్ పెట్టి చర్చించే సమస్య అనేది చెప్పండి. ఇంకా ఆరోగ్యాల గురించి చర్చ జరగాలని గీ లెటర్లు చిట్ చాట్ల పేరుతోని ఇదేం పద్ధతే? BRS పార్టీని మీరు గతంలో మీరు అబ్జర్వ్ చేయండి.
BRS పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు చాలా మంది బీజేపీకి టచ్ లోకి వచ్చినప్పుడు BRS పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో కేసీఆర్ గారు ఏం చేస్తుంటే టక్కన మీటింగ్ పెట్టి ఏ మనం బీజేపీతో కలుస్తున్నాం, నాకు కేంద్ర మంత్రి ఇస్తున్నాం చెప్పి చెప్పుకున్నా లేదా? ఒక అదే జిమ్మిక్లు ఇవన్నీ కూడా. BRS బీజేపీ కలవడం అనేది అసలు BRS మేము పట్టించుకుంటామన్నా? అది ఫామ్ హౌస్ పార్టీ, కుటుంబ పార్టీ, అవినీతి పార్టీ. కవితక్కను అరెస్ట్ చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతో కవితక్కను అరెస్ట్ చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతో BRS బీజేపీతో కలవడానికి ప్రయత్నం చేసింది. కానీ మేము దరిదాపులో రానియాలి, మేము వాళ్ళను దరిదాపులో రానియాలి BRS పార్టీని. ఈ అవినీతి పార్టీకి అవినీతి వ్యతిరేకం మేము. అవినీతి మచ్చలే కూడా దేశాన్ని పాలిస్తున్నాం. పదిహేను రాష్ట్రాలు, పదహారు రాష్ట్రాలు అవినీతి మచ్చలేని ప్రభుత్వాలను కొనసాగిస్తున్నాం మేము. దాని వ్యతిరేకం మేము, కుటుంబ పాలనకు వ్యతిరేకం మేము. ఈ దేశంలో Congress పార్టీ కుటుంబ పాలన వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నాం. కానీ BRS పార్టీని ఏ విధంగా మేము చేసుకుంటాం? కాబట్టి ఈ చార్పత్తా ఆట గురించి చర్చించాల్సిన అవసరం లేదు. మళ్ళీ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా, గౌరవ మీడియా సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆరు గ్యారెంటీల గురించి చర్చ జరపండి. ఇది Congress ప్రొడక్షన్, దీనికంతా కూడా దీని ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ ఎవరంటే Congress party. Congress party producer, దీనికి డైరెక్షన్ కూడా Congress పార్టీదే, ప్రొడక్షన్ మాత్రం కల్వకుంట్ల ఆర్ట్స్ ప్రొడక్షన్. అరే అవినీతి పార్టీ అది, కుటుంబ పార్టీ, ఏ విధంగా కలుపుకుంటాం? ఆ చర్చనే లేదు. మీరు ఒకటి ఆలోచించండి, మేము కలుపుకుంటే ఎప్పుడో కలుపుకుంటాం. Congress పార్టీ BRS కలిసి పనిచేసినాయి, Congress BRS కలిసి పనిచేసినాయి, ఎన్నికల్లో పోటీ చేసిర్రు, అధికారం కూడా పంచుకున్నారు. మేము ఎప్పుడైనా